శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8897741766. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆలస్యం చేసే కొద్దీ అదృష్టం చేజారిపోతుంది బిడ్డ. ఈ క్షణమే నా చెయ్యిని తాకు, 100 జన్మలకు సరిపడే ధనాన్ని అందుకో, ఆనందంతో గంతులు వేస్తావని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో బాధపడుతూ ఉన్నావు కదా. ఇంట్లో నీకు ఎలాంటి ధన సహాయం కానీ, ఇంకా బయట వాళ్ళతో ఎలాంటి ధన సహాయం కానీ అందడం లేదని, నువ్వు సంపాదించిన దాంట్లో కొంచెమైనా సరే మిగులుబాటు లేదని, ఎంత సంపాదించినా కూడా అది ఎటు వెళ్ళిపోతుందో అర్థం కాక ఏం చేయాలో అంతు చిక్కని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావని నాకు తెలుసు బిడ్డా. కానీ ఇప్పటి నుంచే నీకు ఏదో ఒక విధంగా ధన సహాయాన్ని తప్పకుండా అందిస్తానని చెప్తున్నాను. అది ఏ రూపంలో అనేది నువ్వు తప్పకుండా గ్రహిస్తావు. ఏదో ఒకటి చేసైనా సరే, నీకు ఎంత మంచైనా సరే నీ మనసుకు తోచినంత సహాయం చేస్తూ ఉండు. ఎవరెవరికి ఒకరికి సంతృప్తిగా అంటే ఎవరికైనా ఒకరికి నీకున్న దాంట్లో చేతనంత సహాయం చేసి జీవితంలో ఎలాంటి లక్ష్యం లేని వారికి ఒక దీపంలా దారి చూపు. అప్పుడు బిడ్డ నీ జీవితంలో ఎంతో మంచి జరుగుతుంది. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే తప్పకుండా తొలగిపోతాయి తల్లి. నువ్వు ఇంతవరకు ఎన్నో అవమానాలు, నిందలను ఎన్నో తట్టుకుని నిలబడ్డావు. ఈరోజు మంచి గమ్యానికి వెళ్లేందుకు నీ సంకల్పమే నీకు దారి చూపించబోతుందమ్మా. కాకపోతే గతి కొన్ని రోజులుగా నువ్వు దేని గురించైతే వినాలి అనుకుంటున్నావో ఆ శుభవార్త నువ్వు వినేలా కాకుండా నీ మనసంతా కూడా ఆలోచనతో, అలాగే ధైర్యమైనటువంటి ఆలోచనతో ఎప్పుడూ చేస్తూ ఉండడం లేదు. ఎప్పుడూ కూడా బాధపడుతూ ఉంటున్నావు, చాలా భయపడుతూ ఉంటున్నావు. మనసారా నా రూపాన్ని నింపుకున్నావు కదా, ప్రతిరోజు నన్నే ధ్యానిస్తూ ఉంటున్నావు కదా, ఎలాంటి కష్టం వచ్చినా సరే నాతోనే చెప్పుకుంటూ ఉంటావు కదా బిడ్డ. కానీ ఎందుకమ్మా నీకు ఇంత అపనమ్మకం? ఇది జరుగుతుందా లేదా అనేటటువంటి అపోహ నీలో ఉండిపోయింది బిడ్డ. ముందు నీ మీద నీకు నమ్మకం ఉంటే కదా ఈ సమస్యలన్నీ కూడా నీ ముందు తల వంచేది. సమస్య గొప్పదని నువ్వనుకుంటున్నావు, కానీ నీ సంకల్పమే గొప్పదని నేను నీకు చెప్తున్నాను బిడ్డా.
నీకు నేను ఉండగా నువ్వు ఎటువంటి భయమూ లేదు. నీకు అండగా కొండంత ధైర్యంగా ఈ సాయి నిలబడి ఉన్నాను. కెరటాలే లేని సముద్రాన్ని, కష్టాలేనటువంటి జీవితాన్ని ఎక్కడైనా చూసావా బిడ్డా? ఎక్కడా ఉండదు కదా. నీ జీవితం ఒక సమరం, దాన్ని నువ్వు తప్పకుండా ఛేదించి తీరాలి. జీవితం ఒక జయం, దాన్ని నువ్వు తప్పకుండా సాధించి తీరాలి. ఎవరైనా కానీ ఎలాంటి సమస్య ఉన్నా, లేదంటే ఎలాంటి పరిష్కారమే లేని కొన్ని బాధలు ఉన్నా, ఎలాంటి కష్టం వచ్చినా సరే ధైర్యంగా నిలబడి వాటిని గుర్తించాలి. అంతేగాని వాటి గురించి ఆలోచిస్తూ మనసులోనే నీలోని నువ్వే కృంగిపోతూ అక్కడే ఉండిపోకూడదమ్మా. నీకు వచ్చింది చాలా కష్టమైనటువంటిది. ఇప్పుడు ప్రస్తుతం నువ్వు చేసేది కూడా ఒక్క నిమిషంలో ఎవరి జీవితం అనేది మారదు కదా తల్లి. కనుక నువ్వు ఆలోచించుకునే తీసుకునే నిర్ణయం మాత్రం నీ జీవితాన్ని తప్పకుండా మార్చేస్తుందమ్మా. ప్రస్తుతం నీ మెదడులో ఉన్న ఆలోచనలన్నీ కూడా నిన్ను ఎలాంటి పనులు చేయనివ్వకుండా, కేవలం ఆ ఆలోచన వల్ల నిద్ర కూడా పోకుండా ప్రతీదీ దుఃఖమయంతో లేదంటే ఆలోచనతో సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు. ఒక్క మాట చెప్పనా తల్లి, నువ్వు ఎప్పుడు కూడా జరిగిన దాని గురించి అలా ఆలోచిస్తూ ఉంటే నీ జీవితాన్ని నువ్వు ఆస్వాదించలేకుండా ఉంటావు తల్లి. నేను నీకు చెప్తున్నాను, అలాగే ప్రమాణం చేసి మరీ చెప్తున్నానమ్మా. కాలం ఎప్పుడు కూడా మంచివారికి తోడుగా నిలబడకపోయినా నీ సాయి ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా నీకు అండగా, తోడుగా, రక్షణగా ఉంటాడు బిడ్డా. నీ అంతరాత్మని ఒక్కసారి ప్రశ్నించుకో, నీకు సరైన సమాధానం నీకు వెంటే వస్తుంది. ఎందుకంటే నీ అంతరాత్మలో ఉండేది నేనే కాబట్టి నీకు నిజమనేది ఏమిటో తప్పకుండా బోధిస్తాను. నిన్ను మంచి మార్గంలో నడిపిస్తూ ఉంటాను తల్లి. నువ్వు ఎప్పుడైతే తప్పు మార్గం వైపు వెళ్ళాలని అనుకుంటున్నావో అప్పుడు ఆ దారి నుంచి నిన్ను దూరం చేస్తాను, ఆ దారిని మళ్లించేస్తాను. మరలా మంచి మార్గంలోకి తీసుకురావడానికి నా వంతుగా నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తూనే ఉంటాను తల్లి. చెడు కోరుకునే 10 మంది నీ పక్కన ఉన్నా పర్లేదు, నీకు మంచి చేసే ఆ పరమాత్ముడు ఎప్పుడు కూడా నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడని మర్చిపోవద్దమ్మా. ఆ పరమాత్ముడు ఒక్కడుంటే చాలు, నీ జీవితం బాగుపడ్డానికి చాలదా? కొంతమంది మనుషులు అనుకుంటూ ఉంటారు, డబ్బు ఉంటే ఏదైనా సాధించేవాణ్ణి అని. డబ్బు ఉంటే ఏదైనా సాధిస్తారు, ఎవరైనా నీ దగ్గరికి వస్తారు అంటున్నావు. కానీ బిడ్డ, ఎప్పుడు కూడా డబ్బుతో పాటు విలువలు కూడా కొన్ని తెలుసుకోవాలి. ఆ విలువలు ఉన్నప్పుడే నీ జీవితంలో గౌరవం, మర్యాద ఉంటుంది తల్లి. అప్పుడే నీ దగ్గర డబ్బు ఉన్నదానికి సార్థకత ఉంటుంది. డబ్బు ఉంది కదా అని ఎలా పడితే అలా ఉంటే నీకు చాలా గర్వం అని, పొగరని అందరూ నిన్ను వదిలివేస్తారు బిడ్డ. అందుకే డబ్బు ఉన్నా లేకపోయినా ఎప్పుడైనా సరే ఒకేలా ఉండు. నీకున్నటువంటి కష్టాన్ని నుంచి నేను ఎప్పుడు కూడా బయటపడేస్తూనే ఉంటాను తల్లి. నీకిప్పుడు మాట ఇస్తున్నాను. నీ జీవితంలో ఎన్నో కష్టాలను, ఒడిదుడుకులను ఎదుర్కొంటున్నావు. అందుకే నీకు ఎన్నో సమాధానాలు ఇచ్చేటటువంటి ప్రశ్నకు కూడా సమాధానం దొరుకుతాయి తల్లి. మంచి శుభవార్త అయితే అందుతుంది. ఆశీర్వాదంతో అద్భుతాలను కూడా చూస్తావు తల్లి. ఇక నుంచి నీకు అంతా కూడా మంచి జరుగుతుందమ్మా.
నువ్వు ఎటువంటి దిగులు భయం అస్సలు ఉంచుకోవద్దు. నీ బాబా నీకు ఉండగా భయమెందుకు బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.